ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ పొడి ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు పెడితే కాకరకాయలు కడుక్కొని తీసుకొచ్చిన నేను. కాకరకాయలు మంచిగా కడుక్కున్నాను. ఇప్పుడు కట్ చేద్దాం, సైజులో కట్ చేద్దాం. కాకరకాయలు ఈ సైజులో కట్ చేసుకోవాలి మంచిగా. రౌండ్గా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. కట్ చేసిన కాకరకాయలు వేడి వేడి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మంచిగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేగినాయి కాకరకాయలు, తీస్తున్నాయి ఇక చూడండి. పెట్టుకున్న పల్లీలు మిక్సీలో వేస్తున్నా గ్రైండ్ కొట్టడానికి. అందులో కొన్ని ఎల్లిపాయలు కూడా వేస్తున్నా. సాల్ట్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ నా బిడ్డ తినలేదు. సాల్ట్ వేసుకుంటున్నా, తక్కువ జీలకర్ర కూడా వేసేసుకుంటున్నా అందులో. చూడండి ఎంత మంచిగా స్మెల్ బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. చాలు. చూడండి ఎంత మంచిగా వస్తుంది. బాబా కలుపుతుంటే స్మెల్ అదిపోతుంది. వేడి వేడి ఇక అన్నంలో మంచిగా కాకరకాయ పొడి వేసుకొని తిందాం ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel please friends. 15K అయ్యారు, మానిటైజేషన్కి దగ్గరలో ఉంది. Please share, like, subscribe my channel. Bye.